Welcome to rasports. నేను మీ రమేష్ని. T20 world cup ఇప్పుడు వెస్టిండీస్ అండ్ USA సంయుక్తంగా నిర్వహిస్తుంది. అయితే ఇప్పుడు ICC T20 world కప్లో కొన్ని కొత్త రూల్స్ వచ్చాయి. అవి ఏంటో ఈరోజు మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. జనరల్గా మ్యాచ్ జరుగుతున్నప్పుడు బౌలరు తన ప్లాన్ ప్రకారం బౌల్ వేస్తూ ఉంటాడు. ఒక రెండు బాళ్ళు అటు ఇటు అయినా కానీ మళ్ళీ తోటి క్రీడాకారులతోటి, అంటే తోటి ప్లేయర్లతోటి, తన టీమ్మేట్స్ తోటి మాట్లాడి, అంటే టీం బాల్ ఎలా వేస్తే బాగుంటుంది, ఓవర్ పిచ్చా లేకపోతే షార్ట్ బాలా లేకపోతే టాస్ బాలా, ఏ బాల్ వేస్తే బౌలర్ బ్యాట్స్మెన్ కన్ఫ్యూజ్ అవుతాడు, అలా అవుట్ అవుతాడు అని చెప్పేసి క్యాప్టెన్ తోటి కానీ లేకపోతే వాళ్ళతోటి ప్లేయర్లతోటి కానీ మాట్లాడడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇలా మాట్లాడేటప్పుడు ఏమవుతుంది అని అంటే కొంత టైం వేస్ట్ అవుతుంది. ఒక 20 సెకండ్స్, 10 సెకండ్స్ ఇలా వేస్ట్ అయిపోతుంది. ఇలా ప్రతి ఓవర్లో వేస్ట్ అవ్వడం వల్ల మ్యాచ్ అనేది ఎక్స్టెండ్ అయిపోతుందని చెప్పేసి ఇప్పుడు ఐసీసీ ఏం చేసిందని అంటే ఓవర్కి ఓవర్కి మధ్య 60 సెకండ్స్ మాత్రమే టైం ఇస్తుంది. ఈ 60 సెకండ్స్లో మళ్ళొక ఓవర్ స్టార్ట్ అయిపోవాలి. అంటే ఒక ఫస్ట్ ఇన్నింగ్స్ బౌల్ చేస్తున్న టీము ఒక బౌలర్ బౌలింగ్ వేయగానే బౌల్ 6 బాల్స్ అవ్వగానే వితిన్ 60 సెకండ్స్ లోపు, అంటే ఒక నిమిషం లోపు మళ్ళీ ఇంకొక బౌలర్ వచ్చి బౌల్ కంటిన్యూగా బౌల్ చేస్తూ ఉండాలి. ఇది దీని యొక్క రూల్ అని అన్నట్టు. ఒకవేళ ఇలా చేయకపోతే ఏం జరుగుతుంది అని అంటే ఏం జరుగుతుంది, ఒకసారి ఎంపైర్ టీం యొక్క క్యాప్టెన్ కానీ టీంకి కానీ ఒక వార్న్ చేస్తాడు. ఇది ఫస్ట్ వార్నింగ్, సెకండ్ వార్నింగ్ అని. సెకండ్ వార్నింగ్ అయిపోయిన తర్వాత థర్డ్ సేమ్ అదే కంటిన్యూ అవుతే ఏదైతే బ్యాటింగ్ చేస్తున్న టీంకి ఎక్కువ మరొక 5 రన్లు జోడించబడతాయి. అంటే 5 రన్లు ఎక్స్ట్రా ఏదైతే బ్యాటింగ్ చేస్తున్న టీంకి ఎక్స్ట్రా యాడ్ చేయడం అనేది జరుగుతుంది. ఇలా బ్యాటింగ్ టీంకి కాస్త బెనిఫిట్ అనేది జరుగుతుంది. అప్పుడు ఏం చేస్తారని అంటే బౌలింగ్ ఇన్నింగ్ చేస్తున్న టీము ఆ 60 సెకండ్స్ లోపు బాల్ వేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది అన్నట్టు. ఇది ఒక రూల్. సెకండ్ రూల్కి వచ్చేది అంటే రెండు టీములు కలిసి టోటల్గా 3 గంటల 10 నిమిషాలు మాత్రమే ఈ యొక్క మ్యాచ్ మొత్తం సినారియో అయిపోవాలి. అంటే స్టార్టింగ్ టు ఇన్నింగ్ వరకు, అంటే రెండు ఇన్నింగ్స్ అనేది 3 గంటల 10 నిమిషాలలో టోటల్గా రిజల్ట్ అనేది రావాలి. ఏ టీం గెలిచింది, ఏ టీం ఓడిపోయింది అని చెప్పేసి కూడా 3 గంటల 10 నిమిషాలలో మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ అలా చేయకపోతే ఏం జరుగుతుందని అంటే ఫస్ట్ బ్యాటింగ్ చేస్తున్న టీము బౌలింగ్ చేస్తుంది కదా, ఫస్ట్ బ్యాటింగ్ చేస్తున్న టీంకు బౌలింగ్ చేయడం అనేది జరుగుతుంది కదా. ఏదైతే బౌలింగ్ చేస్తున్న టీం ఉంటుందో అది ఫస్ట్ ఇన్నింగ్స్ని కేవలం 1 అవర్ 25 మినిట్స్లో ఫస్ట్ ఇన్నింగ్స్ అనేది కంప్లీట్ అయిపోవాలి. అలా కంప్లీట్ కాని పక్షంలో ఏం చేస్తారు అని అంటే లాస్ట్ 28th ఓవర్ని 38 సర్కిల్ ఉన్న ఒక వ్యక్తిని తీసుకొచ్చి 38 ఇన్ సర్కిల్ లోపల పెట్టడం అనేది జరుగుతుంది. అప్పుడు బ్యాట్స్మెన్ కొంత అడ్వాంటేజ్ అవుతుంది, తను ఫ్రీగా బ్యాటింగ్ చేయడానికి, రన్స్ ఎక్కువ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఇది ఒక రూల్ అన్నట్టు ఇప్పుడు ఐసీసీలో. మూడో తీసుకున్నట్టయితే మనకు తెలుసు, మ్యాచ్ స్టార్ట్ అవ్వగానే టై అయినా కానీ, లేకపోతే ఇంకా ఎలాంటి పరిస్థితులు, వర్షం వచ్చినా కానీ, లేకపోతే ఆ వాతావరణం బాగాలేకపోయినా కానీ ఏం చేస్తారు, డక్లూస్ పద్ధతి ద్వారా మనకి మ్యాచ్ యొక్క విన్నర్స్ని డిక్లేర్ చేస్తూ ఉంటారు. అది కూడా ఎలా, ప్రతి మ్యాచ్ను 5 ఓవర్లు ప్రతి టీం ఆడాల్సి ఉంటుంది. మనకు తెలుసు కదా, ఈ ఫస్ట్ టీం ఆడింది కానీ సెకండ్ రెండు టీములు 5-5 ఓవర్లు ఆడడం వల్ల ఈ 5 ఓవర్లలో ఎవరు ఎక్కువ స్కోర్ చేస్తే అది విన్నర్స్ అనేది మనకు జనరల్గా తెలిసిందే. అయితే ఇప్పుడు ఐసీసీ ఏం చేసిందనంటే, ఇది లీగ్ మ్యాచ్ మాత్రము సూపర్ లీగ్ మ్యాచ్ వరకు 5-5 ఓవర్లు అయినా తీసుకున్నా కానీ ఇప్పుడు ఏదైతే సెమీఫైనల్ ఫైనల్ ఉంటుందో దాంట్లో మాత్రం 10 ఓవర్స్ కంపల్సరీగా ప్రతి టీం ఆడాల్సి ఉంటుంది. అంటే ఓవరాల్గా ఆ 20 ఓవర్స్ అనేది ఈ యొక్క మ్యాచ్ అనేది జరిగితేనే డక్లూస్ పద్ధతి ద్వారా ఆ యొక్క టీంని డిసైడ్ చేయడం అనేది జరుగుతుంది. అందుకోసమే ఈ 10 ఓవర్స్ పెట్టినట్టు మనకు అర్థమవుతుంది. ఇలా ఇంకా చాలా రూల్స్ ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ఎందుకని అంటే రాను రాను ఈ T20ని కూడా చాలా సాధ్యమైనంత తొందరగా ముగించేయాలి, సాధ్యమైనంత తొందరగా ఎంటర్టైన్గా దీన్ని ఫీల్ చేయాలని చెప్పేసి ఐసీఐ బోర్డు అనుకుంటుంది. కాబట్టి చూద్దాం రాను రాను ఇంకా ఎన్ని రూల్స్ ఈ ఐసీసీ టోర్నమెంట్లలో తీసుకొస్తారో, ఏం జరుగుతుందో చూద్దాం. Thank you very much. మీరు అందరు rasports చూస్తున్నందుకు. చూడడమే కాదు, దయచేసి దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.